అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం టిఫిన్లు చేస్తారు? నేనైతే ఈరోజు సేమియా దద్దోజనం చేస్తున్నాను. దానికి కావాల్సింది ఒక కప్పు సేమియా, పెరుగు అయితే మనం చూసుకొని వేసుకుందామండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కారానికి సరిపడంత పచ్చిమిర్చి, పోపు గింజలు, అల్లం వెల్లిపాయ పేస్టు, జీడిపప్పు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ రెడీ చేసుకుందామండి. అన్నీ రెడీ చేసుకుని పక్కకు పెట్టేసుకొని ముందుగా మనం స్టవ్ మీద నీళ్లు పెట్టేసుకొని కొద్దిగా ఒక చిటికెడు ఉప్పు వేసుకొని నీళ్లు మరిగేటప్పుడు సేమియా వేసేసుకుందాం. సేమియా వేసేసుకుని చక్కగా బాగా ఉడకాలండి. మన సేమియా ఉప్మాకు, పులిహోరకు వాటికి మాత్రం కొంచెం పలుగ్గా ఉంటే బాగుంటుంది. దద్దోజనం కాబట్టి కాస్త మెత్తగా ఉడికితేనే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. మనకు పెరుగైన మన అన్నమైనా అంతే కదండి. అందుకే చక్కగా మెత్తగా ఉడికిన తర్వాత మనం ఒక ఫిల్టర్లో జాలీలోకి వడగట్టేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. అది చల్లార లోపల మనం పోపు పెట్టేసుకుందాం. ఫస్ట్ పోపుకు మనకు నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, నూనె అయినా పర్వాలేదండి. నేనైతే నెయ్యి వేయలేదు, నూనె ఉంది నా దగ్గర, నూనె వేసాను. నూనె వేడెక్కాక అల్లం వెల్లిపాయ పేస్టు, పోపు గింజలు, జీడిపప్పు అవి వేసుకుని కాస్త వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పెద్ద పెద్ద సైజు ఉల్లిపాయలు అండి. నేను ఉల్లిపాయలు ఎక్కువనే వేస్తున్నా. పచ్చిమిర్చి కూడా మన కారానికి సరిపడంత కావాలి కదా అని చెప్పేసి పచ్చిమిర్చి కూడా ఎక్కువనే వేసానండి. ఇప్పుడు జీడిపప్పు వేగినాక పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు అన్నీ వేసుకొని లైట్గా వేయించుకుందామండి. అవి వేగిన తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకుందామండి. పసుపు అంటే మనకు కంపల్సరీ వేయాలని ఏం కాదు, నేనైతే కొద్దిగా ఒక చిటికెడు వేస్తున్న పసుపు. ప్రతి దాంట్లో వేస్తాను, అట్లా అలా అలవాటు అయిపోయింది అనమాట. అందుకని ఒక చిటికెడు పసుపు, మనం టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకుందాం. ఉప్పు ఏంటంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. దాన్ని బట్టి మనం ఉప్పు ఇంత అని కొలత అని చెప్పలేమండి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకుంటారు కాబట్టి నేను మాకు తగ్గట్టు మేము ఉప్పు వేసుకుంటాం, మీకు తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. పోపు అంతా రెడీ అయిపోయినాక స్టవ్ కట్టేసుకుందాం. స్టవ్ కట్టేసుకుని కొంచెం పోపు చల్లారిన తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న సేమియాను కూడా వేసేసుకుందామండి. వేసేసుకొని మన సేమియా మనకు ఉడకనక్కర్లేదు, ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి పర్వాలేదు. మొత్తం కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత పెరుగు మనం చూసుకుంటూ వేసుకుందామండి. పెరుగు ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. మనకు దద్దోజనం అన్నాక పెరుగు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా. పెరుగు వేసుకొని చక్కగా కలుపుకుందాం. వేడిగా ఉన్నప్పుడు మాత్రం విరిగిపోతుంది. మీరు అలా కాకుండా ముందుగా సేమియా ఉడికినాక చల్లారిన తర్వాత పెరుగు కలిపి పెట్టేసుకుని పక్కకు పెట్టేసుకుని పోపు అందులో వేసుకుని ఓకే పర్లేదు, అలానే వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా పోపులో సేమియా వేసుకుని కూడా కలుపుకోవచ్చు. నేను నా దగ్గర పెరుగు అంతా ఉన్నది మొత్తం హాఫ్ లీటర్ పెరుగు ఎక్కువనే పట్టిందండి. ఒక కప్పుకు హాఫ్ లీటర్ పెరుగు పట్టింది. అలా ఉంటేనే బాగుంటుంది. పెరుగు అంతా వేసుకొని కొంచెం దానిమ్మ గింజలు కూడా ఉంటే వేస్తానండి, బాగుంటుంది కదా దద్దోజనాలు వేసుకుంటే బాగుంటుంది కాబట్టి ఇలా వేసేసాను. కొత్తిమీర ఫైనల్గా కొత్తిమీర అన్నీ వేసేసుకొని చక్కగా కలిపి పెట్టేసుకుందామండి. కానీ పొద్దున్నే టిఫిన్ అయితే అయిపోయింది. కానీ నాకైతే బాగా నచ్చిందండి. మా వాళ్ళకు కూడా ఇంట్లో వాళ్ళకు కూడా బాగా నచ్చింది. అన్నం కంటే ఇది బెస్ట్ కదా అనిపించింది అబ్బా నిజంగా. పొద్దు పొద్దున్నే అన్నం కూడా పర్లేదులే కానీ ఇలా అప్పుడు ఒకసారి అదొకసారి ఇదొకసారి చేసుకుంటే బాగుంటుంది అనిపించింది. కానీ మా వాళ్ళందరికీ నచ్చిందంటే బాగుందని చెప్పారు. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా మనకి ఇంట్లో సేమియా పాయసానికి వాటికి చేసుకుంటాం కదా, ఒకసారి ఉప్మా, ఒకసారి పులిహోర అలా ట్రై చేస్తే డిఫరెంట్ డిఫరెంట్గా బాగుంటుంది కదా.